Okay sir. అంటే ఇంకోటి కూడా నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీని హరీష్ టేక్ ఓవర్ చేయబోతున్నాడు. బీఆర్ఎస్ హరీష్కి ఒక సొంత గ్రూప్ ఉంది. దానిలో భాగంగానే ఎడుకుడి ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది. KTR ఒకళ్ళకి అరెస్ట్ అవుతాడేమో, కేసీఆర్ మీద కూడా కొన్ని కేసులు వస్తున్నాయి. బట్ ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీని హరీష్ టేక్ ఓవర్ చేయబోతున్నాడు అన్నట్టు కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. అసలు దీనికి అవకాశం ఉందా?
అవుట్ అండ్ అవుట్ ష్యూర్. ఇది యాక్చువల్ చెప్పండి, it's not a speculation, it's damn sure.
హ్మ్.
Kavitha arrest అయింది ఒక కేసులో, రేపు KTR అరెస్ట్ అవుతారు 2-3 కేసులలో.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ లోపలికి వెళ్తాడు. వీళ్ళందరికీ హార్డ్లీ కొన్ని రోజులు కొన్ని రోజులు గ్యాపే ఉంది.
హ్మ్.
తర్వాత పార్టీ సంక్షోభంలో పడుతుంది. అందరూ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వెళ్ళాలా ఇక్కడ ఉండాలా అని చూస్తారు. పార్టీ నాయకత్వం హరీష్ రావు చేతికి వెళ్తుంది.
హ్మ్.
ఆయన్ని నమ్ముకొని కొంతమంది ఇక్కడ ఉంటారు. ప్రధాన మామూలుగా కాంగ్రెస్ ఎలాగో గెలిచి ఉంటుంది. ప్రధాన ప్రతిపక్షంగా కాకపోయినా కనీసం కాస్త అటు ఇటుగాను బీఆర్ఎస్ ఉంటుంది.
హ్మ్.
దానికి నాయకత్వం హరీష్ రావు వహిస్తాడు, అంతే.
ఓకే. ఇంకోటి విషయం కూడా సోషల్ మీడియాలో ఎక్కువ ట్రెండ్ అవుతుంది. నాగ చైతన్య అండ్ సమంతకి సంబంధించి వ్యవహారం ఏదైతే ఉందో, వాళ్ళు విడాకులు తీసుకుంటానికి కారణం ఫోన్ ట్యాపింగ్. ఇదైతే నాకు అసలు నమ్మశక్యంగా కూడా లేదు. అసలు వాళ్ళిద్దరు విడాకులు తీసుకుంటానికి వీళ్ళకి ఏంటి? నాకు అర్థం కాలేదు. ఏంటండి ఇది?
What happened is యాక్చువల్గా బయట జరిగేది ఏంటంటే అందరూ వాదించేది, చాలా మంది హీరోయిన్లు ఫోన్ ట్యాపింగ్ చేశారు.
హ్మ్.
చాలా మంది హీరోయిన్లలో అప్పుడు ఇట్లా 5,000లో లెక్కేస్తే సమంత కూడా she star heroine.
హ్మ్.
So చేయాల్సిన ఫోన్ ట్యాపింగ్లు చేస్తే ఆమె పర్సనల్ విషయాలు ఏవో ఒకటో రెండో నీకు తెలిసి వచ్చాయి. బ్లాక్మెయిల్ చేసావు, ఆ పిల్ల నీకు లొంగలేదు, లొంగదు, మిగతా హీరోయిన్ల లాగా లొంగుద్దేమో అనుకున్నావు, నీకు లొంగల, అయినప్పటికీ ట్రై చేసావు, లొంగల.
హ్మ్.
నీ యాటిట్యూడ్ ఇలా ఉందా, ఉండు నీ సంగతి చెప్తా అని నువ్వు ఎవరెవరికి నాగ చైతన్య సన్నిహితులకి, నాగార్జున సన్నిహితులకి లీక్ చేసావు.
హ్మ్.
అది కాస్త అక్కడక్కడ దాకా వెళ్ళింది, మాట మాట అనుకునే వరకు వెళ్ళింది, విడిపోయారు మనుషులు. అంతకుమించి ఇంకేముంది, నీ వల్లే కదా జరిగింది.
హ్మ్. ఓకే.
సమంత మీద కన్నేశాడు, ఆ పిల్ల ఒప్పుకోలా, దగ్గరికి రానివలా, ఇలా యాటిట్యూడ్ అహం దెబ్బతినింది,
హ్మ్. ఓకే. హ్మ్.
ఉండు నా దగ్గర రావా, నీ సంసారం ఎలా బాగుంటుందో నేను చూస్తా అని చెప్పేసి నాగార్జున సన్నిహితులకి, సమంత నాగ చైతన్య సన్నిహితులకి, డైరెక్ట్ వీళ్ళకి పంపకపోయినా డ్రైవర్లో అసిస్టెంట్ ఎవరో ఒకడు ఉంటాడు కదా, వాళ్ళకి ఇవన్నీ లీక్ చేస్తే సార్ చూడండి సార్ ఇది వచ్చింది అని వాళ్ళు చెప్పేంత వరకు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునేంత వరకు, నమ్మకం చెడేంత వరకు, గొడవలు సాగేంత వరకు వచ్చి అయిపోయింది, అంతే.
ఇంకొకటి సార్, అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వచ్చు, లిక్కర్ స్కామ్‌కి సంబంధించి ఏదైతే ఈ సంఘటనలు జరుగుతున్నాయో అప్పటి వరకు ఎవరైతే కేసీఆర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడని పరిస్థితి, ఆయన మీద మౌనంగా ఉన్న పరిస్థితి. ఒకే ఒక్కసారి కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు ఏదైతే సెంట్రల్ గవర్నమెంటు మోడీ ప్రభుత్వం ఇలాగా ప్రతిపక్షాలను ఇబ్బంది పెడుతుంది, ఇది కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్యానికి ఇది ఒక గొడ్డలి పెట్టు అని నేను మాట్లాడి ఒక ట్వీట్ చేసిన పరిస్థితి. తర్వాత మాట్లాడలేదు. బట్ కవిత వెళ్ళిపోయింది లోపలికి, కేజ్రీవాల్ వెళ్ళిపోయాడు. దానికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే ఉధృతంగా ముందుకెళ్తుంది. చాలామంది ఎవరైతే కడియం కావ్య, కడియం శ్రీహరి అవ్వచ్చు, ఆల్మోస్ట్ బీఆర్ఎస్ ఖాళీ అవుతున్న పరిస్థితుల్లో కూడా ఆయన మాట్లాడాలి, ఆయన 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 నుంచి ఏం మాట్లాడతారు ఈ యొక్క సంఘటనకు సంబంధించిన చాలామంది వెయిట్ చేశారు. బట్ నిన్న ఒక సంచలన ప్రెస్ మీట్ కేసీఆర్ రాబోతున్నాడు అనగానే ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేశారు. మోడీ మీద యుద్ధం ప్రకటిస్తాడు, మోడీ బోడీ ఈడీ అనుకుంటూ మాట్లాడతాడు మొత్తం ఇంకా అన్నట్టుగా చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కట్ చేస్తే ఆయన ఈ విషయాలు ఏమి అడ్రస్ చేయకుండా రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వాటర్ లేదు, ఎండిపోతున్నాయి పొలాలు అన్న పరిస్థితి, వీటిని ఒక బస్సు యాత్ర ద్వారా ఇట్లా బయటికి వెళ్తున్న పరిస్థితి, దీన్ని అంటే ఉన్న ఇష్యూస్ని డైవర్ట్ చేయడానికి కేసీఆర్ ఇలా వెళ్ళారు అనుకోవచ్చా, లేకపోతే వీటిని అడ్రస్ చేయకపోవడానికి కారణం ఏంటి?
యాక్చువల్లీ నువ్వు సైలెంట్గా ఉన్నావు ఫస్ట్ నుంచి, ఖండించలా. ఎందుకు అంటే నీకు తెలుసు ఆల్రెడీ వ్యవహారం. బయటికి వచ్చింది లిక్కర్ స్కామ్ ఒకటే, కానీ ఆ సీఎంతో నీకు ఇంకెన్ని ఒప్పందాలు ఉన్నాయో బయటికి రాలా, అవునా? అయ్యో ఆయన అరెస్ట్ అయ్యాడేంటి, గబుక్కుని అది కూడా చెప్పేస్తాడేమో, ఇది కూడా చెప్పేస్తాడేమో, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి సైలెంట్గా ఉన్నావు. ఓవైపు కూతురు అక్కడ ఉందన్న భయం, ఇంకోవైపు ఎవరేం చెప్తారో అన్న భయం. మొత్తానికైతే 360 degrees భయమే, because నువ్వు చేసిన పెంట లాంటిది. అండ్ నెక్స్ట్ సరే అయిపోయింది, కనీసం KTR అయినా బయటకు వచ్చి అది ఇది తప్పు, ఇది అది ఇది ఎదుర్కొంటాం, పోరాడుతాం అని చెప్పి ఏదో వాగుతున్నాడు. కానీ ఆయన కంటే ఎక్కువ దీని మీద మొరగాల్సింది నువ్వే కదా. నువ్వు ఊరికి దేశానికి ఏమీ తెలియనట్టుగా మొరగకుండా మూలకెళ్ళి కూర్చుంటే ఏమంటారు నిన్నెళ్ళి? అందుకని సరే నిన్నేదో హుటాహుటిన నల్గొండ వెళ్ళావు, అటు తిరిగావు, ఏదో బస్సో గిస్సో వేసుకొని వెళ్ళావు, ఓ అందమైన ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నావు, నలుగురు మాట్లాడతావేమో అని చెప్పి నువ్వు రాగానే గబగబ గబగబా నీ చుట్టుపక్కల వీళ్ళందరూ వచ్చేసారు, నీ కార్యకర్తలు, అమ్మయ్య మా సార్ బయటకు వచ్చాడు అని. ఏం చెప్తావు అంటే ఏమీ లేదు, అక్కడ చెదలు పట్టాయి, ఇక్కడ పురుగులు పట్టాయి, ఇక్కడ వర్షం లేదు, అక్కడ రోడ్డు లేదు, నీ పిండాకుడు లేదు, నీ స్నార్థం లేదు, నువ్వు ప్రభుత్వం బాగుంటాయి, ఇప్పుడు ఇవన్నీ ఎలా ఉంటాయి? వీళ్ళు వచ్చి 100 రోజులే కదా అయింది, 100 రోజుల్లోనే నీకు వర్షం రావాలి, 100 రోజుల్లోనే నీకు పొలాలు పండాలి, 100 రోజుల్లోనే నీకు అన్ని వెంటనే కోతకు వచ్చేయాలి, 100 రోజుల్లోనే నీకు ఇన్ని జరగాలి, అద్భుతాలు జరగాలి. మొత్తం చెప్పాలి అంటే వీళ్ళు వచ్చి 100 రోజులు అయింది. ఇప్పుడు ఆరోపిస్తున్న అది లేదు, ఇది లేదు, ఇది లేదు అనేవన్నీ కూడా 3 నెలల క్రితం నువ్వు పెట్టిన దరిద్రాలే కదా.
నువ్వు చేసిన పెంటే కదా. మరి అక్కడ దాకా కాకపోతే నిన్ను నువ్వే అనుకుంటున్నావు కూర్చొని, పైగా ఏదో అద్భుతమైన ప్రెస్ మీట్ పెట్టాను సరే అందరు అనుకున్నట్టు కూతురు గురించి మాట్లాడతావేమో అని. ఒక ఊ లేదు, ఒక ఉలుకు లేదు, ఒక పలుకు లేదు, ఏమీ లేదు. సో ఏమనుకుంటారు జనాలు అంటే జస్ట్ సైలెంట్గా, మరీ సైలెంట్గా ఉంటే ఏమనుకుంటారో జనాలు అని చెప్పి మొహమాటానికి బయటకు వచ్చి ఏదో నాలుగు మాటలు వాగేసి వెళ్ళిపోయినట్టే ఉంది తప్పితే ఏం లేదు అక్కడ. అండ్ అది మళ్ళీ అందరూ సంచలన ప్రెస్ మీట్, సంచలనం అంటే సంచలనం ఏమైనా ఉంటుందేమో అనుకున్న ప్రెస్ మీట్ అది, ఏం లేదు అక్కడ. దాంట్లో అసలు జీరో, దాని గురించి మాట్లాడుకోవడమే దండగ.
ఓకే. అంటే ప్రజల్లో కూడా ఒకటి నడుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ కామ్ అయిపోయింది, 17 పార్లమెంట్కి సంబంధించి డమ్మీ అభ్యర్థులను పెట్టింది, అంటే ఇండైరెక్ట్గా బీజేపీకి సహకరిస్తుంది, బీజేపీకి సహకరిస్తుంది అనేటువంటి వాదన కాంగ్రెస్ నుంచి వస్తుంది.
డమ్మీ అభ్యర్థులు అంటే ముందు నుంచి
ఇది నిజమేనంటారా? మీరు క్యాండిడేట్స్ చూసుకుంటే
యాక్చువల్లీ 2014 ఎలక్షన్ నుంచి చూసుకున్నా వలస వచ్చిన నాయకుల గురించి మాట్లాడుకుంటే ఓకే, కానీ పనికొచ్చే నాయకుడిని ఒక్కడిని చూపి నాకు బీఆర్ఎస్ ఒక్కడు వాడి ఊరు తెలియదు, పేరు తెలియదు, వాడికి ఏబిసిడీలు రావు, నాయకత్వం తెలియదు, కనీసం జెండా ఎగరేయడం కూడా చేత కాదు, వందే మాతరం పాడడం చేత కాదు, జనగణమన చేత కాదు, దద్దమ్మలు అంటే దద్దమ్మలు, ఊరికి దేశానికి ఎందుకు పనికిరాని దద్దమ్మలు అందరూ ఏదైనా పార్టీలో ఉన్నారు అంటే ఇదే పార్టీ.
ఓకే.
సీరియస్లీ బీఆర్ఎస్ ఎవ్వడు ఒక్కడు కూడా దేనికి పనికిరాడు, జీరో. ప్రతి ఒక్కడు నిలబెట్టడుగు, ఇప్పుడు ఒక్కొక్కటి ఇక్కడ నిలబెట్టు, అరే నువ్వు దేనికైనా పనికి వస్తావా అంటే ఏం పని అండి అని అడుగుతాడు. నిజంగా కనీసం ఏమ్రా ఏమంటున్నాను కూడా అడగరు, అంత దద్దమ్మలు ఉంటారు దాంట్లో. కాబట్టే వీళ్ళన్నీ చెల్లినాయి. అఫ్ కోర్స్ కుటుంబ పాలన.
అంటే మీరు అలా అన్నారు కానీ రాజకీయంగా ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. కడియం శ్రీహరి అవచ్చు, తలసాని శ్రీనివాస్, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు.
అయ్యో అదే బయట నుంచి వచ్చిన మనోళ్ళు వదిలే, మన కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు, టీడీపీ నుంచి వచ్చిన తలసాని లాంటి వాళ్ళు, సబితా ఇంద్రారెడ్డి లాంటి వాళ్ళు, డి శ్రీనివాస్, అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి వీళ్ళు వదిలే కాక వీళ్ళు కాదు, స్వతహా వీళ్ళ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు ఉంటారు చూసావా, ఏ రాజయ్యో చిన్నయ్యో ఆ అయ్యో ఈ అయ్యో పిచ్చయ్యో ఎడ్డయ్యో ఎవడో ఒకడు ఉంటాడు కదా, అయినప్పటికీ వీళ్ళతో కొంచెం పవర్ఫుల్గా ఉన్నటువంటి, సో అట్లా అంటే వీళ్ళు తయారు చేసుకున్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో మొత్తం ఎడ్డి క్యాండిడేట్లే.
ఓకే. రాజీవ్ కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తే. ఓకే. ఓకే.
ఒక్కడికి ఏ తెలీదు, బి తెలీదు, సి తెలీదు, ఏమీ తెలియదు, ఎందుకు పనికిరారు. అది వీళ్ళకి ప్లస్ అయిపోయింది. కాకపోతే ఏంటో కర్మ, వీళ్ళ ఫ్యామిలీలో కూడా ఎడ్డి క్యాండిడేట్లు ఉన్నారు. ఇప్పుడు కవిత లాంటి వాళ్ళు బయట గెలవలేరు వాళ్ళు. గట్టిగా మాట్లాడుకుంటే హరీష్ రావు కొద్దో గొప్ప మాట్లాడేది కేటీఆర్, కేసీఆర్ తప్ప అసలు ఎవరూ లేరు ఇందులో చెప్పుకోవడానికి, బయట నుంచి వచ్చిన వాళ్ళు వదిలేస్తే. సో ఇట్లాంటి టైప్ ఆఫ్ పార్టీలో అసలు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనుకుంటే, అసలు విషయానికి వస్తే ఇప్పుడు కేసీఆర్ ఎందుకు సైలెంట్గా ఉన్నారు ఏంటి అని అడిగితే, ఈ ప్రాజెక్టుల విషయాలలో కూడా చాలా అవకతవకలు జరిగాయి. బోల్డ్ అన్న అవకతవకలు. ఊ అంటే ఆ అంటే ఈ ఊరికి ప్రతి ఊరి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక ప్రాజెక్టు కడతాం, శంకుస్థాపన లేయడం, ఆ ప్రాజెక్ట్ పేరు కింద పాపం రైతుల దగ్గర నుంచి భూసేకరణ చేయడం, వాళ్ళకి పదో పొరకో ఇచ్చేసి భూములు తీసేసుకోవడం, తర్వాత ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేయడం.
ఓకేనా? ఆల్రెడీ అమ్మేసుకున్నారు కాబట్టి వాళ్ళు సైలెంట్. ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయింది కాబట్టి ఇది గవర్నమెంట్కి సంబంధించిన అంశం, మనది కాదు. మరి కొన్న భూములన్నీ ఎక్కడ ఉన్నాయి? ఎవరి పేరు మీద ఉన్నాయి? ఎవడు తీసుకున్నాడు వాటిని? అవి తెలియదు ఎవరికి. అవన్నీ ధరణిలో ఉంటాయి. ప్రతిదానికి ఒక పేరు ఉంటుంది, ఇది వీడిది అని. ఎప్పుడో వాడు వస్తాడు, అక్కడ ఏదో కట్టుకుంటాడు. వీళ్ళు అడగడానికి లేదు. Why? Because people are already, I mean, sale చేసేస్తారు, అమ్మేశారు కదా. అమ్మిన తర్వాత నువ్వు అడగడానికి లేదు. సేమ్ అలాగే హరీష్ రావు రంగనాయకమ్మ ప్రాజెక్ట్ కూడా అంతే.